హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కొన్ని కంపెనీస్ ఉన్నాయి, అవి కూడా ఇంట్రెస్టింగ్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో అవేంటో చూద్దాం, ఓకేనా? చూసిన తర్వాత ఎవరికైతే ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అలాగే క్వాలిఫై అవుతారో, సో వాళ్ళైతే మీరైతే ట్రై చేసి అనమాట, ఓకేనా? మొదటగా చూస్తే ఇక్కడ చూడొచ్చు, vacancies in food manufacturing industry, Sri City. First one, safety officer associated. Second one, any degree, off roll job ఇది. Net salary 22,000, general shift only, experience 1 to 2 years, only male candidates. Sixth నుంచి ఎక్స్పీరియన్స్ 1 to 2 years అడుగుతున్నారు, ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ అంట, ఓకేనా? ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీకు ఫ్రీ బస్ ఉంటుంది సూళ్లూరుపేటకి, తడకి, వరదపాలెంకి, సత్యవేడికి. ఈ నాలుగు ఊళ్ళకైతే బస్సు ఉంటుంది. ఇవే మనకు మెయిన్ ఊర్లు కూడా చూడొచ్చు. అలాగే మీకు ఫ్రీ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇక్కడ చూడొచ్చు, 7093949010కి అయితే మీరు ఫోన్ చేసి సో కనుక్కొని అయితే వెళ్ళొచ్చు అనమాట. శాలరీ వచ్చి 22K. ఇది ఫుడ్ ఇండస్ట్రీ అనమాట. ఎవరికైతే ఫుడ్ ఇండస్ట్రీలో ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకైతే పనికి వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది కొంచెం జాగ్రత్తగా వినండి. ఇది కూడా మంచి కంపెనీ, కొత్త కంపెనీ శ్రీ సిటీలో. ఇక్కడ కొన్ని ఉన్నాయి, చూద్దాం డీటెయిల్స్ ఏంటో, జాబ్ డీటెయిల్స్ చూడొచ్చు ఫ్రెండ్స్. నాఫ్ India Private Limited, flat number 815, EMC First Avenue, Sri City, Satyavedu మండలం, చిత్తూరు district, Andhra Pradesh 517646. Thank you for applying for the safety officer off roll at Naaf India. Date 1st August 29th August వరకు అయితే చేసుకోవడం జరుగుతుంది. అది కూడా ఆన్లైన్ అంట. టైం వచ్చి 10:30 నుంచి మార్నింగ్, ఈవినింగ్ వచ్చి 4 PM వరకు అయితే మీకు వెబ్సైట్ అయితే వర్క్ చేస్తుంది. లొకేషన్ వచ్చి నాఫ్ శ్రీ సిటీ ప్లాంట్, శ్రీ సిటీ, ఆంధ్రప్రదేశ్. Qualification 12th, BA, safety diploma, ఓకేనా? మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, అది కొంచెం గమనించుకోండి. అలాగే డ్యూటీ వచ్చి మీకు 9 AM నుండి 6 PM వరకు అయితే మీకు ఉంటుంది. సండే వచ్చి మీకు డ్యూటీ ఆఫ్ ఉంటుంది. సిటీసీ వచ్చి 3.80 thousand to 4,30,000 వరకు అయితే ఉంటుంది పర్ యానంకి. అండ్ దగ్గర దగ్గర పర్ మంత్కి వచ్చి మీకు 25 ఆ లక్షలు అయితే పడుతుంది అనమాట. రిక్వైర్డ్ డాక్యుమెంట్ చూద్దాం. సివి అండ్ రెజ్యూమ్, అలాగే పాన్ కార్డు, అలాగే ఆధార్ card, original plus one copy each one, ఓకేనా? అలాగే శాలరీ స్లిప్స్ if ఏంటంటే ఇంతకుముందు పనిచేస్తున్న వాళ్ళు ఏదైనా ఉంటే మీరు సబ్మిట్ చేస్తే మీకు కొంచెం బెనిఫిట్ అనమాట. అలాగే ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ తీసుకురావాలి. అలాగే టూ ఫోటోస్ ఆప్షన్ అంటున్నారు, కానీ మీరు తీసుకెళ్ళండి. అలాగే చూడొచ్చు, కాంటాక్ట్ నెంబర్ చూద్దాం. 7416609975, WhatsApp only అంటున్నారు, సరేనా? మీరు కాల్స్ చేయకండి. కింద చూడొచ్చు, ఒక మెయిల్ ఇచ్చారు.
rss_solutions@rediffmail.com, ఓకేనా? దీనికి మీరు మెయిల్ చేశారంటే వాళ్ళు మీకు లింక్ అనేది షేర్ చేస్తారు కావాలా, ఓకేనా? Regards, HRTM, RS Staffing Solutions India Private Limited, ఓకేనా? ఫస్ట్ మీరు ఆ నెంబర్కి మీరు రిక్వెస్ట్ పెట్టండి, వాళ్ళే మీకు కాల్ బ్యాక్ చేస్తారు, లేకపోతే రిప్లై ఇస్తారు, ఎలా అప్లై చేయాలనేది చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఎస్పెషల్లీ అప్లై లింక్ అయితే ఇవ్వలేదు, అది విషయం, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. ఇది డ్రైవర్ సంబంధించింది, ఓకేనా? సో ఈ మధ్య కాలంలో చాలా మంది డ్రైవర్స్ జాబ్స్ కూడా చెప్పినా కావాలని చేసి నాకు ఇన్స్టాలో కామెంట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళకైతే పనికొస్తుంది అనమాట. చూడొచ్చు, ఉద్యోగ అవకాశాలు, డ్రైవర్స్ కావాలను, నడుపు వాహనం వచ్చి కారు, వ్యాను, బస్సు నడుపుటకు హెవీ లైసెన్స్ గల డ్రైవర్స్ కావాలను. ముఖ్యంగా వరదపాలెం రూట్ డ్రైవర్స్కి మొదటి అవకాశం. అంటే మా ఊరు అనమాట. శ్రీ సిటీ టు వరదపాలెంకి మీకు బస్సులు వేస్తారు కదా, కంపెనీ బస్సులు, అవి డ్రైవ్ చేయాల్సి ఉంటుంది అనమాట. మూడు షిఫ్ట్లు కలవు. కింది నెంబర్ని సంప్రదించవచ్చు. సెల్ నెంబర్ వచ్చి 7095114547, అలాగే 9398234851, ఓకేనా? వీటికైతే మీరు చేయొచ్చు అనమాట. ఇంకా లాస్ట్ వన్ ఉంది ఒకటే చూసేద్దాం. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనమాట. సో ఇది కొంచెం ఇంట్రెస్ట్గా చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్, కంపెనీ వచ్చి విప్రో కంపెనీ, రోల్ వచ్చి గూగుల్ మ్యాపింగ్, శాలరీ వచ్చి 2.30 lakhs per annum అంట. ఎలిజిబిలిటీ వచ్చి ఎనీ డిగ్రీ. వైఓపి అంటే ఇయర్ ఆఫ్ పాస్అవుట్ వచ్చి మీకు 2018 నుంచి 24 వరకు అయితే తీసుకుంటారు. అలాగే ల్యాప్టాప్ లేదా desktop provide by company. Drive location వచ్చి హైదరాబాద్లో ఉండాల్సి ఉంటుంది. వాకింగ్ డేట్ వచ్చి 26th/8/2025. Interest candidates DM me, ఓకేనా? కింద వచ్చి 9494074083 అనమాట. ఈ రోజే ఇది. కాకపోతే మీరు కాల్ చేయొచ్చు, మీకు ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే దీనికి అందరైతే చేయరనమాట, అప్లై చేయరు. ఎవరికైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలి అన్న వారు మాత్రమే చేస్తారనమాట. సో వాళ్ళే మీకు ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ అనేది కంప్యూటర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారని చెప్తున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వాళ్ళకి డిఎం చేయండి, అంటే డైరెక్ట్గా మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఈ ఫ్రెండ్స్, ఈ 3-4 కంపెనీస్లో అయితే ఈ రోజుల్లో జాబ్స్ అయితే ఉన్నాయి. సో రేపు వచ్చి వినాయక చవితి అనమాట. సో వీడియో రావచ్చు, రాకపోవచ్చు, ఓకేనా? వ్లాగ్ అయితే తీస్తాం అనుకుంటున్నాను. సో మా ఊళ్ళో ఎలా జరిగింది పండుగ అనేసి సో తీసి పోస్ట్ చేస్తాను, చూడండి ఒకసారి క్యాజువల్గా, ఓకేనా? అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మనకు ఈ ఇయర్లో మొదటి పండుగ ఇదే అనమాట. సో అందరూ ప్రాబ్లమ్స్ లేకుండా ఈ పండుగ అయితే జరుపుకోండి. అంటే ఆ ఉట్టు కొట్టుకోవటం, వాటర్ పోసుకోవడం ఉంటాయి కదా, సో అవంతా లిమిట్లో పోసుకోండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం రేపటిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, జై హింద్.